Good morning students, నేను మీ గణేష్ సార్. నవోదయ ప్రవేశ పరీక్ష 6th క్లాస్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ కూడా శుభోదయం. ఈ నవోదయ పరీక్షలో మనకి 6th class ప్రవేశ పరీక్షలో మనకి 20 అర్థమెటిక్ క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ 20కి 20 కూడా చేయగలిగే విధంగా రెడీ కావాలంటే ఖచ్చితంగా మనము కొన్ని మోడల్ క్వశ్చన్స్ అనేది ప్రాక్టీస్ చేయాలి. ఆ మోడల్ క్వశ్చన్స్లో ఫస్ట్ క్వశ్చన్ చూడండి. ఈరోజు మనకి which are the respective greatest and the smallest number among 321987. ఇదొక నెంబర్ ఇవ్వడం జరిగింది, ఇదొక నెంబరు, ఇదొక నెంబరు, ఇదొక నెంబరు. ఇందులో మనము greatest one first digit first number, తర్వాత smallest one second number choose చేసుకుని వాటిని వరుస క్రమంలో రాసినట్టయితే ఈ ఏబిసిడిలో ఏది ఆన్సర్ అవుతుందో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి చూడండి, చెక్ చేసినట్టయితే ఇది 6 డిజిట్ నెంబర్, ఇది కూడా 6 డిజిట్ నెంబర్, ఇది కూడా 6 డిజిట్ నెంబర్, ఇది కూడా 6 డిజిట్ నెంబర్. ఇక్కడ చూడండి, మనం కామాస్ యూజ్ చేస్తూ మనం చేసాం అనుకోండి, వీటిని కామాస్ని యూజ్ చేస్తూ చేసినట్టయితే మనకి చూడండి, ఫస్ట్ది ఇక్కడ 3,21,987, ఇది 3,19,240, ఇది 3,21,978, 3,21,970. ఇక్కడ చూడండి 3,21,000, 3,21,000, 3,21,000, కానీ ఇక్కడ 3,91,19,000. కాబట్టి స్మాలెస్ట్ వన్ అనేది ఖచ్చితంగా మనకి 3,19,240 స్మాలెస్ట్ వన్ అవుతుంది. అంటే ఇది మనకి స్మాలెస్ట్ వన్ అని తెలిసిపోయింది. అంటే ఈ మూడిట్లో మనకి గ్రేటెస్ట్ వన్ అనేది మనము గ్రేటెస్ట్ నెంబర్ అనేది క్యాలిక్యులేట్ చేయాలి. ఎలా చేయాలి? ఇక్కడ 3,21,000, ఇక్కడ 3,21,000, ఇక్కడ 3,21,000 ఉంది. కానీ ఇక్కడ 978, ఇక్కడ 987, 970. ఇందులో 987 అనేది గ్రేటెస్ట్ వన్ అవుతుంది. 970, 978తో పోల్చుకున్నట్టయితే 987 అనేది మనకి గ్రేటెస్ట్ వన్. కాబట్టి ఈ 4 నెంబర్స్లో మనకి గ్రేటెస్ట్ వన్ అనేది 3,21,987 అనేది గ్రేటెస్ట్ నెంబర్ అవుతుంది. అంటే ముందు గ్రేటెస్ట్ నెంబరు, తర్వాత స్మాలెస్ట్ నెంబర్ చూస్ చేయమన్నాడు. గ్రేటెస్ట్ వన్ అనేది 3,21,987, స్మాలెస్ట్ నెంబర్ is 3,19,240. ఎక్కడుంది మనకి ఆప్షను? ఆప్షన్ బిలో మనకి అదే విధంగా ఉండడం జరిగింది. కాబట్టి option B is right answer. Next question, what is the difference between the greatest and smallest 5 digit numbers formed by using all the digits 3, 0, 9, 1 and 5?
Difference, what is the difference between, difference అంటే సబ్ట్రాక్షన్ చేయాలి. The greatest and smallest, greatest number రాయాలి, స్మాలెస్ట్ నెంబర్ రాయాలి. ఎన్ని డిజిట్స్ ఉండాలి? 5 డిజిట్స్ ఉండాలి. ఆ 5 డిజిట్స్ ఏంటి? ఇవి. ఇప్పుడు గ్రేటెస్ట్ నెంబర్ నేను రాస్తున్నాను చూడండి. Greatest number that equal to మనకి ఈ 5 డిజిట్స్ని యూజ్ చేయాలి. అప్పుడు 5 డిజిట్స్లో గ్రేటెస్ట్ డిజిట్ ఏంటి? 9, తర్వాత 5, తర్వాత 3, తర్వాత 1, 0 గ్రేటెస్ట్. మరి స్మాలెస్ట్ వన్ ఏంటి? ఇప్పుడు ఈ స్మాలెస్ట్ వన్ రాసేటప్పుడు మనము 0 1 స్మాలెస్ట్ డిజిట్ నుండి గ్రేటెస్ట్ డిజిట్కి రాయాలి. 3 5 9 ఇలా రాసినట్టయితే మనకి ఇది 4 డిజిట్ నెంబర్ అవుతుందండి, 5 డిజిట్ నెంబర్ కాదు. అప్పుడు ఏం చేయాలి? ఈ ప్లేసెస్ అనేది చేంజ్ చేయాలి, ఇంటర్చేంజ్ చేయాలి ఈ 1కి 0కి. అప్పుడు ఏమవుతుంది? 1 0 3 5 9 రావడం జరుగుతుంది. ఇప్పుడు వీటి యొక్క డిఫరెన్స్ అనేది మనం చేయాలి. డిఫరెన్స్ చేసేటప్పుడు ఈ 0 నుంచి 9 సబ్ట్రాక్ట్ చేయాలి. 1 దగ్గర నుంచి మనము బారోయింగ్ తెచ్చుకోవాలి. 10లోంచి 9 పోతే 1, ఇక్కడ 0 ఉంటుంది. ఇక్కడ 0 నుంచి 5 సబ్ట్రాక్ట్ చేయాలి. ఈ 3 దగ్గర నుంచి 1 బారోయింగ్ తేవాలి. 10లోంచి 5 పోతే 5. ఇక్కడ 2లోంచి 3 సబ్ట్రాక్ట్ చేయలేం. అప్పుడు 5 దగ్గర నుంచి బారోయింగ్ తేవాలి. 12లోంచి 3 పోతే 9. ఇక్కడ 4 ఉంటుంది, 4లో 0 పోతే 4, 9లోంచి 1 పోతే 8. 84,951 ఎక్కడుంది? Option B is right answer అవుతుంది. 84,951. ఈ విధంగా మనము ఈ 5 డిజిట్స్ని యూజ్ చేస్తూ ఒక గ్రేటెస్ట్ నెంబర్ రాయాలి, తర్వాత స్మాలెస్ట్ నెంబర్ రాయాలి. ఖచ్చితంగా స్మాలెస్ట్ నెంబర్ రాసేటప్పుడు ఈ 2 డిజిట్స్ని ఇంటర్చేంజ్ చేస్తేనే మనకి 5 డిజిట్ నెంబర్ రావడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. ఇక్కడ మనము which of the following number is equals to 3 crores అన్నాడు. 3 క్రోర్స్ అంటే ఇక్కడ మనకి 3 crores, 3 crore equal to 3 into crore. Crore అంటే 100 lakhs, 100 lakhs that equal to 300 lakhs, 300 lakhs that equal to ఈ 300 ల్యాక్స్ని ఎలా రాయొచ్చు? 30 ఇంటూ 10 ల్యాక్స్ అని రాయొచ్చు. 30 ఇంటూ 30 10 జా 300 ఇంటూ ల్యాక్స్. ఓకే, ఇప్పుడు 30 ఇంటూ, ఇప్పుడు చూడండి ఇదేమో 3 క్రోర్స్ అన్నాడంటే ఇది ఇండియన్ నెంబర్ సిస్టమ్ అన్నమాట. ఇది ఇండియన్ నెంబర్ సిస్టమ్ అంటే హిందూ అరబిక్ సిస్టమ్ అన్నమాట ఇది. కానీ వాడు ఏమడుగుతున్నాడు? ఆన్సరు మిలియన్స్లో అడుగుతున్నాడు, అంటే ఇంటర్నేషనల్ సిస్టంలో అడుగుతున్నాడు. ఇంటర్నేషనల్ సిస్టంలో ఇంటర్నేషనల్ సిస్టంలో కన్వర్ట్ చేయమంటున్నాడు. అప్పుడు 10 lakhs equal to 1 million. 1 million అంటే ఈ 10 lakhs ప్లేస్లో 1 మిలియన్ పెట్టామనుకోండి, 1 million that equal to 30 1 జా 30, ఆ మిలియన్ పక్కన ఉంది కాబట్టి ఆ మిలియన్ అనేది పక్కన అలాగ వెయ్యాలి, మిలియన్స్. అంటే మన ఆన్సర్ ఏమవుతుంది? 3 crores. అంటే ఇది ఇండియన్ నెంబర్ సిస్టమ్ అనమాట, హిందూ అరబిక్ సిస్టమ్. దాన్ని దేంట్లో కన్వర్ట్ చేసాం మనము? ఇంటర్నేషనల్ నెంబర్ సిస్టంలో కన్వర్ట్ చేసాం. కన్వర్ట్ చేస్తే ఏమొచ్చింది? 30 మిలియన్స్ వచ్చింది. అంటే option B is right answer. మన ఆన్సర్ అనేది 30 millions. Option B is right answer. Next question, ninth question చూడండి. How can the number 50,021,236 be written using commas according the Indian number numerations అన్నాడు. ఇండియన్ సిస్టమ్ ఆఫ్ న్యూమరేషన్స్ అన్నాడు. అసలు యాక్చువల్గా మనకి మిలియన్స్ అని ఉంది అంటే ఖచ్చితంగా ఇది ఇంటర్నేషనల్ సిస్టమ్. ఇంటర్నేషనల్ సిస్టమ్. ఈ ఇంటర్నేషనల్ సిస్టంలో ఉన్నదాన్ని ఇండియన్స్ నెంబర్స్ న్యూమరేషన్లో కామాస్ యూజ్ చేయమంటున్నాడు. అసలు యాక్చువల్గా ఇంటర్నేషనల్ సిస్టమ్ అంటే ఏంటి? దాని యొక్క యూనిట్స్ ప్లేసెస్ ఏ విధంగా చదవాలంటే ones, tens, hundreds, thousands, 10 thousands, 100 thousands, millions, 10 millions, 100 millions ఈ విధంగా చదువుతాం. కానీ మన ఇది ఇంటర్నేషనల్ సిస్టమ్ అనమాట, ఇంటర్నేషనల్ సిస్టమ్. మరి అదే మన ఇండియన్ సిస్టంలో, ఇండియన్ నెంబర్ సిస్టంలోకి వచ్చేసరికి, ఇండియన్ నెంబర్ సిస్టంలోకి వచ్చేసరికి ఏం చేయాలంటే ones, tens, hundreds, thousands, 10 thousands, 10 thousands, lakhs, 10 lakhs, crores, 10 crores ఈ విధంగా మనం చదవడం జరుగుతుంది. ఓకేనా? ఈ విధంగా మనము ప్లేస్ వాల్యూస్ అనేది చదవడం జరుగుతుంది అనమాట. అసలు యాక్చువల్గా ఇక్కడ మనకి 50 మిలియన్స్ అని ఇచ్చాడు. అంటే 50 millions 21,000, 21,000, 21,000. ఈ నెంబర్ అనేది ఈ వర్డ్స్లో ఉన్నదాన్ని కన్వర్ట్ చేసి మనం నెంబర్ సిస్టంలో నెంబర్స్లో రాయడానికి ముందుగా మనము ఈ విధంగా రాసుకోవాలి. 50 మిలియన్స్, ఇగో 50 మిలియన్స్ 21,200 36, 236. ఇది ఇంటర్నేషనల్ సిస్టమ్ అనమాట. అంటే చూడండి, ఇంటర్నేషనల్ సిస్టంలో ఫస్ట్ 3 డిజిట్ తర్వాత 1 కామా, తర్వాత కూడా మళ్ళా 3 డిజిట్ తర్వాత 1 కామా. అంటే ప్రతి 3 డిజిట్స్ తర్వాత ఒక కామా ఉండాలి. ఇక్కడికి ఇది 50 మిలియన్స్, ఈ కామా తర్వాత మిలియన్స్ అని చదువుకోవాలి, 50 మిలియన్స్. ఆ తర్వాత ఈ 021 అంటే 21,236. ఈ విధంగా మనం చదవాలి. దీన్ని ఇంటర్నేషనల్ సిస్టంలో కామాస్ అనేది ప్రతి 3 డిజిట్స్ తర్వాత మనకి రైట్ టు లెఫ్ట్ ఒక కామా పెట్టాలి. అయిపోయింది. ఇప్పుడు దీన్నే మనము నెంబర్స్ రాసుకోవాలి. 50,000 50 021 236. ఇప్పుడు దీన్ని ఇండియన్స్ నెంబర్ సిస్టంలో మనము ఏ విధంగా కామాస్ యూజ్ చేయాలంటే from right to left first comma is after 3 digits and second comma is after 2 digits and after 2 digits. అంటే ఫస్ట్ మొదట కామా అనేది రైట్ నుంచి లెఫ్ట్కి 3 డిజిట్స్ తర్వాత పెట్టాలి. ప్రతిసారి మనకి 2 డిజిట్స్ తర్వాత ఆ తర్వాత మనకి కామాస్ పెడితే ఇదే నెంబర్ సిస్టమ్. అంటే ఇండియన్ నెంబర్ సిస్టంలో కామాస్ ఏ విధంగా యూజ్ చేయాలనేది ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఎలా చదువుతాం మనము? ఇక్కడికి 236, ఇది 21,000, ఇది 21,000, ఇది 0 lakhs 5 crores, 5 crores. Okay, అంటే 5 crores 21,236 అనమాట. ఇది ఈ విధంగా మనము చదవాలి. ఓకేనా? అంటే 5 crores ఇది ఆప్షన్స్లో ఎక్కడుంది కామాస్ని యూజ్ చేస్తూ 5 lakhs, 5 lakhs, ఇదిగోండి 5 crores 0 lakhs 21,236. Option B is right answer అవుతుంది. అంటే మనకి ఇచ్చినటువంటి వర్డ్స్లో ఇచ్చాడు, ఇంటర్నేషనల్ సిస్టంలో వర్డ్స్లో ఇవ్వడం జరిగింది. ఆ వర్డ్స్లో ఇచ్చిన దాన్ని మనం నెంబర్స్లో కామాస్ని యూజ్ చేస్తూ రాసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఏం చేస్తాం, ఇండియన్ నెంబర్ సిస్టంలో కామాస్ యూజ్ చేస్తూ మనం క్లియర్గా రాసుకోవడం జరిగింది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 10 millions, 10 millions, 1 billion and 216,000 be arrange the descending order అని అన్నాడు. అంటే డిసెండింగ్ ఆర్డర్ అంటే ఏంటో తెలియాలి. ఈ 10 మిలియన్స్ అంటే 1 బిలియన్ ఒకటి ఇచ్చాడు, 216,000 అని కూడా ఇవ్వడం జరిగింది. వీటి అన్నిటినీ మనం ఏం చేయాలంటే కంపారిజన్ చేయాలి. ఈ మూడింటిని మనం కంపేర్ చేయాలంటే ఈ మూడు కూడా ఏ నెంబర్ సిస్టంలో ఉన్నాయో తెలుసుకోవాలి. ఈ మూడు కూడా మనకి చూడండి, 10 మిలియన్స్ అంటే ఇంటర్నేషనల్ సిస్టంలో ఉంది, బిలియన్ అంటే ఇది కూడా ఇంటర్నేషనల్ సిస్టంలోనే ఉంది, 216,000 అన్నాడు అంటే ఇది కూడా ఇంటర్నేషనల్ సిస్టంలోనే ఇవ్వడం జరిగింది. Descending order means decreasing order అనమాట. డిక్రీజింగ్ ఆర్డర్ అంటే మనకి big to small, big to small arrange చేయాలి. అయితే ఇచ్చినటువంటి ఈ 3 నెంబర్స్లో ఇది 10 మిలియన్ ఇచ్చాడు, ఇది 1 బిలియన్ ఇచ్చాడు, ఇదేమో 216,000 ఇచ్చాడు. ఇదిలో ఏది బిగ్గెస్ట్ వన్ అనేది మనము క్యాలిక్యులేషన్ చేయాలి. అంటే మనకేం తెలియాలి? ఖచ్చితంగా ప్లేస్ వాల్యూస్ తెలియాలి. ఇంటర్నేషనల్ సిస్టంలో ప్లేస్ వాల్యూ చార్ట్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి మనం చూద్దాం. ఇప్పుడు మనకి చూడండి, ఇది ఇండియన్ ప్లేస్ వాల్యూ చార్ట్ అనమాట. ఇది ఇంటర్నేషనల్ ప్లేస్ వాల్యూ చార్ట్ ఇది. మరి ఇక్కడ చూడండి, ones, tens, hundreds, thousands, 10,000s, lakhs, 10 lakhs, crores, 10 crores. నెక్స్ట్ది 10 crores తర్వాత 100 క్రోర్స్ కూడా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఇంటర్నేషనల్ ప్లేస్ వాల్యూ చార్ట్ ఏమైనా ఉంటే ones, tens, hundreds, thousands, 10,000s, 100,000s, millions, 10 millions, 100 millions, 1 billion. 1 billion అంటే 100 క్రోర్స్ అనేది 1 బిలియన్కి ఈక్వల్ అనమాట. అంటే ఇంటర్నేషనల్ సిస్టంలో బిలియన్ అనేది సుపీరియర్ అనమాట. ఓకే, అంటే మిలియన్స్ వరకే ఇక్కడ ఇవ్వడం జరిగింది. 100 మిలియన్స్ తర్వాత వచ్చేది 1 బిలియన్. ఇక్కడ 10 క్రోర్స్ తర్వాత వచ్చేది 100 క్రోర్స్. ఓకే, ఇప్పుడు ఇక్కడ కంపేర్ చేసినట్టయితే ఇక్కడ వన్స్ వన్స్ ఈక్వల్గా ఉంది, టెన్స్ టెన్స్ ఈక్వల్గా ఉంది, హండ్రెడ్స్ హండ్రెడ్స్ ఈక్వల్గా ఉంది, థౌజండ్స్ థౌజండ్స్ ఈక్వల్గా ఉంది, 10,000s 10,000s ఈక్వల్గా ఉంది. కానీ ఇక్కడ చూసినట్టయితే ల్యాక్స్ నుంచి 100,000s అంటే 1 lakh equal to 100,000s compare చేసినట్టయితే. మరి 10 lakhs equal to 1 million అంటే 1 million equal to 10 lakhs. 10 lakhs ఇగోండి 10 lakhs, ఇది ఈక్వల్గా ఉంటుంది. నెక్స్ట్ ఏంటి? Crore. Crore equal to 10 millions, 1 crore equal to 10 millions. ఈ విధంగా మనము ఈ చార్ట్ని యూజ్ చేస్తూ కూడా మనం రాయొచ్చు. 10 crores equal to 100 millions, 10 crores equal to 100 millions. చూడండి, 100 crores equal to 1 billion, 1 billion అంటే 100 క్రోర్స్. ఈ విధంగా మనము కంపేర్ చేస్తూ కూడా చెప్పవచ్చు. అయితే ఇక్కడ మనకి 1 బిలియన్ అనేది పెద్దది, ఇక్కడ 1 బిలియన్ పెద్దది కాబట్టి greatest one, biggest to smallest రాయమంటున్నాడు. అంటే arrange the descending order. Descending order means decreasing order. Decreasing order అంటే క్రమంగా తగ్గడం, అంటే బిగ్గెస్ట్ టు స్మాలెస్ట్కి తగ్గడం అంటున్నాడు. ఇక్కడ ఇవ్వబడినటువంటి మూడింటిలో 10 బిలియన్స్ అనేది బిగ్గెస్ట్ వన్, 10 బిలియన్స్. నెక్స్ట్ ఏంటి? బిలియన్స్ కన్నా చిన్నది మిలియన్స్ వచ్చింది చూడండి, మిలియన్స్. 10 మిలియన్స్ అంటే ఇక్కడ ఉంటుంది, అంటే ఇది బిగ్గెస్ట్ వన్, 1 బిలియన్. తర్వాత 10 మిలియన్స్ అనేది ప్లేస్ వాల్యూ అనేది సెకండ్ బిగ్గెస్ట్ వన్ అనమాట, అంటే 10 మిలియన్స్. మరి రిమైనింగ్ ఏముంది? 216 థౌజండ్స్. 216 థౌజండ్స్ అంటే ఎక్కడ ఉంటుంది? ఇక్కడ ఉంటుంది 216 థౌజండ్స్. ఇవన్నీ కూడా థౌజండ్స్ అనమాట. ఇప్పుడు మనము ఈ నెంబర్ని ఇక్కడ రాసినట్టయితే చూడండి, జాగ్రత్తగా గమనించినట్టయితే మనకి క్లియర్గా గమనించినట్టయితే మనకి 216,000 అంటే ఈ విధంగా ఉంటుంది నెంబర్. ఇది వన్స్, ఇది టెన్స్, ఇది హండ్రెడ్స్, ఇది 216. ఇక్కడ కామా పెట్టినట్టయితే 216 థౌజండ్స్ అవుతుంది అనమాట. ఇది అంటే 216 థౌజండ్స్, ఇది ఒక నెంబర్. ఓకేనా? ఇక్కడ 10 మిలియన్స్ అన్నాడు, అంటే ఇక్కడ 10, ఇక్కడికి మిలియన్స్, 10 మిలియన్స్. ఈ 10 మిలియన్స్ ఎలా రాస్తాము? 10 అనేసి ఇలా రాసి పక్కన 0 జీరోస్ ఎన్ని రాయాలి? ఇదొక 3 జీరోస్, ఇదొక 3 జీరోస్, ఇది 10 మిలియన్స్. అంటే ఇక్కడ ఇంటర్నేషనల్ సిస్టంలో ఫస్ట్ 3 డిజిట్స్ తర్వాత కామా పెట్టాలి, తర్వాత కూడా మనము కామాస్ అనేది ప్రతి 3 డిజిట్స్ తర్వాత కామా పెట్టాలి. ఇక్కడికి ఏంటి? ఇక్కడికి వన్స్, టెన్స్, హండ్రెడ్స్. ఇదేంటిది? థౌజండ్స్ అనమాట, 0 థౌజండ్స్. ఇదేంటిది? మిలియన్స్, 10 మిలియన్స్. అంటే 10 మిలియన్స్ నెంబర్ ఈ విధంగా రాయాలి. ఇక్కడ 216 థౌజండ్స్ ఈ విధంగా రాయాలి. మరి 1 బిలియన్ అన్నాడు. 1 బిలియన్ అంటే ఏ విధంగా రాస్తాము? 1 బిలియన్ని మనము 1 బిలియన్ని ఈ విధంగా రాస్తాం. వన్స్, టెన్స్, హండ్రెడ్స్. ఇదేంటిది? థౌజండ్స్, 0 థౌజండ్స్. ఇది 0 మిలియన్స్, ఇది బిలియన్. ఇక్కడికి వన్స్ అనమాట, వన్స్, టెన్స్, హండ్రెడ్స్. ఇవేంటివి? థౌజండ్స్, 10 థౌజండ్స్, 100 థౌజండ్స్. ఇక్కడి నుంచి మనకి మిలియన్స్, 10 మిలియన్స్, 100 మిలియన్స్, ఇది బిలియన్ అనమాట. అంటే 1 బిలియన్ అనేది ఈ విధంగా రాయాలి. ఇది ఇంటర్నేషనల్ సిస్టమ్. అంటే 1 బిలియన్ అనేది పెద్దది కాబట్టి 1 బిలియన్ ఫస్ట్ రాస్తాం. తర్వాత 10 మిలియన్స్ అనేది సెకండ్ బిగ్గెస్ట్ వన్ కాబట్టి లాస్ట్లో మనకు వచ్చేది 216 థౌజండ్స్. అంటే బిగ్ టు స్మాల్ అనేది ఈ ఆర్డర్లో ఉండాలి. ఈ ఆర్డర్ అనేది మనకి ఎక్కడుంది? మనకి సిలో ఉంది. కాబట్టి మన option C is right answer అవుతుంది.